ఈ కథ ఖచ్చితంగా ఆడియన్స్కి రీచ్ అయిపోతుంది, ఈ సినిమా మనం 100 రోజులు కొడతాం, బంపర్ హిట్ కొడతామని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. అలా అనుకుంటేనే ఎవరైనా స్టార్ట్ చేయగలరు. సో ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి మొత్తం మీద అయితే సినిమాని కథ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి దానికి సంబంధించినటువంటి తారాగణాన్ని అవన్నీ ఎంచుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి, నూటికి 94 to 95% సినిమాలో సక్సెస్ రేట్ ఉండదండి. కేవలం 5 to 6% మాత్రమే సక్సెస్ రేటు ఉంటుంది. అయినా సరే మిగతా 95% అనే పీపుల్ సినిమాలు తీస్తూనే ఉన్నారు కదా. మరి ఏంటి, ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, అసలు ఏంటి సక్సెస్ అనేది ముందుగానే ఊహించగలరా, చెప్పగలరా అంటే ఇది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గానే చెప్పొచ్చండి. ఎందుకంటే ఏ సినిమా సక్సెస్ అవుతుంది, ఏ సినిమా సక్సెస్ అవ్వదు అనేది ఎవ్వరికి 100% తెలియదు. ఒకవేళ అతనికి తెలుసు అంటే మాత్రం మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కానీ ఇలా ఇలా ఉంటే సినిమా ఆడగలని చెప్పగలం, కనీసం కొంత కాకపోయినా కొంత. కానీ ఇలాగే తీస్తే సినిమా ఆడుతుందని మనం ఎక్కడ చెప్పలేము. ఫస్ట్ కథ అండి. సినిమాకి ఏది ఫస్ట్ మూలం ఏంటంటే కథ. చాలామంది మేకర్స్ ఇంతకుముందు పాతకాలం తీసేటప్పుడు ఏం చేస్తారంటే కథల మీద 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు కాదు, ఇంచుమించు 1 ఇయర్ కూడా కొంతమంది కూర్చుండేవాళ్ళు. ఇప్పుడంతా 2 నెలలు 3 నెలల కథే. అప్పుడు 1 ఇయర్ కూడా కథ మీద కూర్చొని కథను లాక్ చేసి పర్ఫెక్ట్గా ఆర్టిస్ట్ సెట్ చేసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు చాలా వరకు కథ మీద కూర్చునే విధానం చాలా వరకు తగ్గిందండి. ఎంతసేపు ఆర్టిస్టులు, హీరోలు, ఎలివేషన్స్ ఇట్లా పోతుంది. కానీ కథ ఏముంది మనతో, మనకు ఆడియన్స్ సినిమాకి ఎందుకు రావాలి, చాలా వరకు కొంచెం తగ్గిందని నా అభిప్రాయం. ఎందుకంటే మీరు ఈ 90 ఇంతకుముందు అన్న కనీసం 10% అన్నా సక్సెస్ రేట్ ఉండేది జనాలకి. కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అది అప్పట్లో సిస్టమ్ మారింది కాబట్టి ఆడేటివి సినిమాలు. కానీ ఇప్పుడు అది లేదండి. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా కథ ఉంది, ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ఎంత వారం 10 రోజులే సినిమా. సో కాబట్టి ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా సినిమాలు తీయాల్సిన అవసరం ఉంది. సో సినిమా తీసేటప్పుడు ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే కూర్చొని వర్క్ చేసుకోవాల్సింది కథ మీద. అది 5 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, ప్రోడక్ట్ కథ అంతా ఓకే అయిన తర్వాత దానికి పర్ఫెక్ట్గా ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. కొంతమంది కథ బాగా సెలెక్ట్ చేసుకుంటారు, ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోలేరు. ఎనీవే కథ కొంచెం ఆర్టిస్టులు అటు ఇటు అయినా కూడా ఒక కథ బాగుంటే మీకు అక్కడ మొత్తం సినిమా ఫ్లాప్ అవ్వదండి, సినిమాకి మంచి పేరే వస్తుంది ఖచ్చితంగా. కథ బాగుందిరా భయ్, బాగా కొంచెం డీల్ చేసి కొంచెం ఆర్టిస్ట్ మైనస్ అంటారు. కానీ ఓవరాల్గా అయితే మీకు క్రెడిట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. కథ కొంచెం మీరు పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే.